హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈరోజు ఆగస్టు ఐదో తారీఖు నుండి సోమవారం రోజు ఇంకా శ్రావణం అనేది స్టార్ట్ అయిపోయింది. తెల్లవారక ముందుకే ఆడవాళ్ళం అందరం లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని, గుమ్మాన్ని పుదించుకొని, తర్వాత ముగ్గులతోటి అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ఇంట్లోకి స్వాగతం పలికే నెల రోజులు మనకి. ఇంకా తెల్లవారక ముందుకే లేచి గుళ్ళోకి, ఇంట్లో పనులు, పూజలు అన్నీ చేసుకునే రోజులు. బట్టలు కొనుక్కుంటాము, ఇంట్లో పనులు అవుతాయి, పూజలు ఉంటాయి. ఈ నెల అంతా ఆడవాళ్ళైతే బిజీ బిజీగా గడిచే రోజులు అన్నమాట. ఇంకా నేనైతే తొందరగా లేచి పైన ఊడ్చుకొని తుడుచుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా కిందికి వచ్చి స్టవ్ మొత్తము, ప్లాట్ఫామ్ మొత్తము డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నాను. నిన్న సండే కదా, కొంచెం నాన్ వెజ్ తిన్నాం కాబట్టి ఇంకా మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. అందులో నైట్ చేసుకోవచ్చు, కానీ అమావాస్య కదా, అందుకనే నేను మార్నింగే చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం డీప్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చుకొని తుడిచేసుకొని ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. మన ఆడవాళ్ళకు పండుగ రోజులు నెలంతా ఈ విధంగా పూజలు చేసే రోజులు వచ్చాయనుకోండి, అసలు టైం అనేది అస్సలకి సరిపోదు ఉదయం టైంలో అయితే. ఎందుకంటే పిల్లలు స్కూళ్ళకి, కాలేజీలకి, ఇంట్లో మగవాళ్ళు ఆఫీస్లకి, వాళ్ళకు లంచ్ బాక్సులు, టిఫిన్లు, అవి ఇవి, అసలు పని అస్సలకే తీరేది కదండి. ఒక గంట ముందు లేస్తేనే పని అనేది అవుతుంది. మనం అనుకునే టైంకు పూజ చేసుకోగలుగుతాము. ఎందుకంటే అది పూజ అనేది మన మనసుకు ప్రశాంతత కొరకు చేసుకుంటాం కాబట్టి కొంచెం ఒక గంట ముందు లేస్తే ఇంట్లో పనులన్నీ పూర్తవుతాయి కదా. ఇంకా నేనైతే బయట నుండి ఇంకా వచ్చేసి స్టవ్ని కూడా పసుపు రాసుకొని ముగ్గు వేసుకుంటున్నాను. ఇంకా శ్రావణ మాసము నీ పూజ ఎలా చేసుకోవాలి, నీసు తినొచ్చా తినకూడదా, బ్రహ్మచార్య పాటించాలా పాటించకూడదు అంటే అది మన ఇష్టం, మన ఓపిక, హస్బెండ్ అండ్ వైఫ్ అండర్స్టాండ్మెంట్ బట్టి మనం అనేది చేసుకోవచ్చు పూజ అనేది. ఇంకా ఉపవాసము శ్రావణ మాసం సోమవారం వచ్చింది కాబట్టి ఓపిక ఉన్నవాళ్ళు, హెల్త్ సహకరించే వాళ్ళు మనము సోమవారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. కాబట్టి ఉపవాసం ఉండని వాళ్ళు పొద్దున టైములో కొంచెము పాలు, టీ అలా తాగేసి మధ్యాహ్నము లంచ్ చేసి నైట్ టైంలో ఏం తినకుండా ఉన్నా పర్వాలేదు. లేకపోతే నెలంతా మనము నీసు తినకుండా ఉంటాం కాబట్టి అలా మామూలుగా శుక్రవారాలు ఉపవాసం ఉంటే సరిపోతుంది. మెయిన్గా మన హెల్త్ చూసుకున్న తర్వాత పూజలు అయితే తప్పనిసరిగా చేసుకుంటాం కాబట్టి ఉపవాసాలు అనేది మన హెల్త్ని బట్టి మనం ఏదైనా చేసుకోవాలి.
ఇంకా నేనైతే లోపలికైతే వచ్చేసానండి కిచెన్లోకి. ఇంకా ఈరోజు నేను స్వామివారికి అయితే అమ్మవారి దగ్గర బియ్యం పోసి పెడతారు కదా, ఆ బియ్యంతో ఈరోజు దద్దోజనము వండుతున్నాను. కడిగేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా పాప కొరకు కాలేజీకి కొంచెము మళ్ళీ రైస్ పెడుతున్నాను, ఎందుకంటే దద్దోజనానికి కొంచెం మెత్తగా ఉండాలి కదా, అందుకని అది వేరే గిన్నెలో పెట్టాను, ఇది వేరే గిన్నెలో పెట్టేశాను. ఈ అన్నం అయ్యే లోపల నేనైతే గడపనైతే ఈ విధంగా పుదించుకుంటున్నాను. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే మొత్తము నెలంతా నేను ఈ విధంగానే గడపను పుదించుకుంటూ ఉంటాను. మిగతా రోజులల్లా మంగళవారము, గురువారము, శుక్రవారము, శనివారం అని చెప్పాను కదా. ఇప్పుడు ఈ నెల అంతా గడపను ముగ్గులతోటి అలంకరణ చేసుకొని బయట ఎర్రమట్టితోటి అలుక్కొని మంచిగా ఇంకా ఈ విధంగా ముగ్గులతోటి అమ్మవారిని అయితే మా ఇంట్లోకి స్వాగతం పలుకుతూ ఉంటాను. తెల్లవారిపోయిందండి. అప్పటికి నాలుగున్నరకు లేచినా కూడా అంత పని చేసుకునేసరికి అసలు టైము అనేది సరిపోలేదు. అయినా ప్రశాంతంగా అయితే చేసుకుంటున్నాను. ముందుగా ఈ విధంగా ఇంకా మనము ఒక పని తర్వాత ఒక పని ఇలా ప్లాన్ చేసుకొని చేసుకుంటే పని అనేది మనకు కొంచెం టైంలో అయినా కూడా ఇలా ప్లాన్ చేసుకొని పని అనేది చేసుకోవాలి. బయట పని అయిపోయింది కదా. ఈ రోజుకైతే నేను కర్రీ వచ్చేసి పప్పు టమాటా, టమాటా రసం అయితే చేస్తున్నాను. ఇంకా మనకు కొంచెము పూజల టైంలో హడావిడిగా ఎక్కువ హెవీ కర్రీలు ఉండొద్దు అనుకుంటే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. కొంచెం టైం ఉన్నప్పుడు మనం హెవీ వంటలు అనేటివి చేసుకోవచ్చు. నాకైతే టిఫిన్ సెక్షన్ లేదు కాబట్టి, వంట సెక్షనే కాబట్టి అంత ఇబ్బంది అయితే అనిపించదు. కొంచెం ముందుగా లేస్తున్నాను కాబట్టి. ఇంకా పప్పు అయితే కడిగేసుకొని టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెము పసుపు, నూనె వేసుకొని కుక్కర్ అయితే ఒక మూడు విజిల్ పెట్టేసుకొని పెట్టుకుంటున్నాను. టమాటా చారు కూడా ఇంకా టమాటాలు అయితే మిక్సీలో పట్టేసుకుంటున్నాను. పొద్దున టైంలో ఇంట్లో ఉండే వాళ్ళ ఆడవాళ్ళండి, ఇద్దరు పిల్లలు ఉండి వాళ్ళకు లంచ్ బాక్సు, టిఫిను, హస్బెండ్కు టిఫిను, లంచ్ బాక్స్ ఉన్న వాళ్ళకైతే అసలు ఎంత తొందరగా లేసినా కూడా రైళ్ళ పట్టాల మీద రైళ్ళు ఎట్లా పరిగెడతాయో మన కాళ్ళు మన చేతులు కిచెన్లో ఆ విధంగా పరిగెడుతూనే ఉంటాయి. ఏమంటారు? నిజమే కదా ఈ మాట అయితే. ఈ మాట నిజమైతే నా కామెంట్లో పెట్టండి. ఆడవాళ్ళకైతే మార్నింగ్ టైంలో బిజీ బిజీ ఎవరితోటి మాట్లాడాలన్నా ఆ టైంలో మన అమ్మ నాన్న ఎవరు ఫోన్ చేసినా కూడా తర్వాత ఫోన్ చేసి మాట్లాడతా అని ఫోన్ పెట్టేస్తాం. ఫోన్ మాత్రం మాట్లాడం కదా, అంత బిజీగా ఉంటుంది మార్నింగ్ టైంలో.
అదే అంటారు, ఇంట్లో ఉండే వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయరు కదా అని అంటారు. ఈ విధంగా ఉంటాయన్నమాట మన ఆడవాళ్ళ పనులు. బిజీ బిజీగా లైఫ్ అనేది జరిగిపోతూ ఉంటుంది ఉదయం టైంలో. ఇంకా కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను, టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. మనము టమాటా రసానికి మనము ఉడకపెట్టేసుకొని కూడా పిసుకొని కూడా చేసుకోవచ్చు, ఇలా మిక్సీలో కూడా పట్టేసుకోవచ్చు. మిక్సీలో అయితే మెత్తగా ఉంటాయి. ఇంకా టైము మనం సేవ్ చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి వేసుకొని ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాలు వేసుకొని, ధనియాలు వేసుకొని చూడండి టేస్ట్ బాగుంటుంది టమాటా రసంలో. కొంచెము ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము ముందుగా ఈ విధంగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోండి. కొంచెం ఒక నాలుగైదు ఎక్కువ వేస్తే రసంలో బాగుంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కన్నా వెల్లుల్లి దంచి వేయండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత చిటికెడంత పసుపు వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీలో పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. అందులో కొంచెం తాలింపు చేసేటప్పుడు జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే టమాటాలో మనం చింతపండు వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూసారా, ఆయిల్ పైకి అయితే తేలింది. అందులో కొంచెం ఉప్పు, కారం వేసి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆలు ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని వాటర్ మళ్ళీ దాంట్లో తాలింపులు వేసుకున్న తర్వాత ఇలా పైనుండి కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని మరగనిద్దాము. ఈ లోపల పాలైతే వేడైనాయండి. మా పాపకు కాఫీ కలుపుతున్నాను, తను స్నానానికి వెళ్ళిపోయింది, ఇంకా స్నానం అయితే చేస్తుంది. కొంచెం తనకు మార్నింగ్ మార్నింగ్ కాఫీ అంటే ఎక్కువ, షుగర్ తక్కువ వేయాలి, కాఫీ పౌడరు ఎక్కువ వేయాలి. అందులో మళ్ళీ పాలల్లో మీగడ అనేది అస్సలకే ఉండదు. కొంచెం మీగడ వచ్చినా ఆ కాఫీ అనేది అస్సలకే తాగదు. తాగు అని మనం ఎంత చెప్పినా కూడా తను తాగదు. పిల్లలు మంచి ఫుడ్ ఐటమ్స్ తినమంటే తినరు కదా ఎంత చెప్పినా. పప్పు అయితే అయిందండి. అందులో కొంచెం ఉప్పు, కారం వేసుకొని తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా వేడి వేడిగా ఒక పక్క రసం మరుగుతుంది, ఒక పక్క పాలు, ఒక పక్క ఇంకా పప్పు అయితే అయిపోయింది. దద్దోజనానికి అన్నం అయిపోయింది, పాపకైతే రైస్ అయిపోయింది. ఈ విధంగా ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను దద్దోజనానికి అయితే తాలింపు అనేది తర్వాత పెట్టుకున్నాను. ఇవన్నీ వంట పని తర్వాత దద్దోజనం ప్రసాదం అంతా అయిపోయిన తర్వాత నేను దేవుని దగ్గరికి వెళ్ళానండి. ఎందుకంటే ఈ పాప కూడా తొందరగా వెళ్ళిపోతుంది కదా కాలేజీకి, అందుకనే బయట అంతా అయిపోయిన తర్వాత వంట పని అయిపోయిన తర్వాత నేను ఇంకా ఏడున్నర కల్లా పూజ అయితే చేసేసుకున్నాను. పాప ఏడు గంటలకు వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయిన తర్వాత పూజ చేసుకున్నాను. మనం ఈరోజు కొంచెము లేట్, ఎందుకంటే కిచెను మొత్తం డీప్ క్లీనింగ్ చేసుకున్నా కదా, పైన కూడా మొత్తం క్లీన్ చేసుకోవడము కొంచెం టైం ఎక్కువ, తొందరగా లేసినా కూడా టైం కొంచెం ఎక్కువ పట్టింది. అదే ముందు రోజు అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను అనుకో, అంత టైం అయితే ఏం పట్టది. పప్పు తాలింపులో కొంచెము నెయ్యి వేసుకొని ఇంగువ వేసుకొని తాలింపు పెట్టండి, అసలు కమ్మగా ఉంటుంది. అసలు వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అదరహో అన్నదా ఎంత బాగుంటుంది అసలు టేస్ట్. నేను ఇంకా శ్రావణ మాసంలో ఉపవాసం ఉంటానా అంటే నీస్ అయితే తిననండి. ఇంకా సోమవారాలు శుక్రవారాలు మాత్రము నేను ఉపవాసం అయితే ఉంటాను. మిగతా రోజులలో అయితే నాకు హెల్త్, నా హెల్త్ని బట్టి నేను ఉపవాసం అనేది ఉంటాను. నాకు కొంచెము అన్ని రోజులు ఉపవాసం ఉండాలంటే నాకు పడదు హెల్త్. ఎందుకంటే నేను మళ్ళీ బయట మరి ఫుడ్ కోర్ట్కి వెళ్ళిపోతూ ఉంటా కదా, అక్కడ కూర్చొని ఉండాలి కదా, తలనొప్పి లేస్తూ ఉంటుంది తినకపోతే. కాబట్టి నా హెల్త్ని చూసుకొని నేనైతే శ్రావణ మాసము శుక్రవారాలు మాత్రమే ఉపవాసము అనేది ఉంటాను. నెలంతా నీసు మాత్రము తినము. ఇంకా ఈ మొత్తం దద్దోజనం కూడా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ప్రసాదం చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకా నేను పైకి వచ్చేసి బిల్వపత్రము తమలపాకులు తెంపుకుందామని పైకి వచ్చానండి. బిల్వపత్రం చెట్టు అయితే బాగా పెరిగింది. ఇంకా అప్పుడప్పుడు సోమవారాలు ఈ విధంగా అష్టోత్తరము చదువుకుంటూ బిల్వపత్రంతో అయితే పూజ చేసుకుంటాను. పూలతోటి ఇంకా ఈ విధంగా అలంకరణ అయితే చేసుకుంటున్నాను. కార్తీక మా శ్రావణ మాసం సారీ శ్రావణ మాసము మొత్తము మంచిగా రోజులు గడవాలి, పిల్లలు అందరూ బాగుండాలి అని దేవతకు మొక్కుకుంటూ ఈరోజైతే పూజ అయితే శ్రావణ మాసము ఫస్ట్ డే అయితే ఈ విధంగా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా ఒక ప్లేట్కి బొట్టు పెట్టేసుకొని ఐదు తమలపాకులు పెట్టుకొని ఐదు తమలపాకులు కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఈరోజు కామాక్షి దీపం, ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసం నెలంతా ఇంకా కామాక్షి దీపం పెట్టేసుకొని ఈ విధంగా పూజ చేసుకుంటా అనుకున్నాను. ఈ విధంగానే ఇంకా దీపం పెట్టేసుకొని దీపానికి కూడా ఈ విధంగా బొట్లు పెట్టేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా అమ్మవారి ముందట ఇంకా నీళ్ళు పోసేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు జవ్వాది పౌడరు పచ్చకర్పూరము పువ్వు వేసుకొని అమ్మవారి ముందట ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా కుందులలో ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. నా ఇవి పెద్ద కుందులే కాబట్టి కొంచెం లోతు ఎక్కువ ఉంటాయి. పొద్దున్న దీపారాధన చేసుకుంటే నాకు సాయంత్రం వరకు కూడా దీపము వెలుగుతూనే ఉంటుందండి. ఇంకా సాయంత్రానికి ఎప్పుడో ఇంకా కొండెక్కుతుంది కానీ సాయంత్రం వరకు ఉంటుంది. శుక్రవారాలు ఇంకా సాయంత్రం కూడా వెలిగించుకుంటా కాబట్టి ఇంకా ఈ విధంగా ఈ విధంగా అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత దీపము పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, దీపం ముందట పువ్వు వేసుకొని అక్షింతలు పసుపు కుంకుమ వేసుకొని ముందుగా అయితే గణపతికి పూజ చేసుకున్నాను ఈరోజు. ఈ విధంగా గణపతికి పూజ చేసుకున్న తర్వాత ఈరోజు శ్రావణం సోమవారం కాబట్టి శివయ్యకు అష్టోత్తరం చదువుకుంటూ బిల్వపత్రంతో అయితే పూజ ఈ విధంగా చేసుకున్నాను. ఆ తండ్రి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని స్వామివారికి అయితే మొక్కుకొని ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఇంకా నేను చేసుకున్న దద్దోజనం అయితే ఇంకా ప్రసాదంగా పెట్టేసుకున్నాను. అగరబత్తులు ఈ విధంగా వెలిగించుకుంటున్నాను. ఇంకా పొద్దున్న సాయంత్రము చేసుకోవాలా దీపం వెలిగించుకోవాలా అంటే వెలిగించుకుంటే చాలా మంచిది. ఓపిక ఉంటే నెలలో ఒక ఐదు రోజులు కుదరకపోతే పర్వాలేదు. ఇంకా మిగతా రోజులు మనము ఈ విధంగా నెలంతా నీసు తినం కాబట్టి ఈ విధంగా మనము చేసుకుంటే మంచిది. ఇంకా పంచహారతితో ఇంకా ఈ విధంగా అయితే హారతించాను. మీరు కూడా హారతి తీసుకోండి. చూస్తున్నారు కదా, నేను ఈరోజు అయితే శ్రావణం ఫస్ట్ డే ఈరోజు మా ఇంట్లో ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. మరి మీరందరూ పూజ చేసుకున్నారా? అందరైతే శ్రావణ మాసము పూజలు ఈ రోజు నుండి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ మంత్ వరకు ఇంకా పూజలు అనేది చేసుకోవచ్చు. నేనైతే ప్రశాంతంగా మనసు ప్రశాంతంగా ఉండాలి తండ్రి తల్లి అని ముందుగా కోరుకుంటానండి. మనసు ప్రశాంతంగా ఉందనుకోండి, మనం ఎంతటి పనినైనా చేసుకోగలుగుతాము కదా. మనసు ఒత్తిడికి గురైందనుకో ఎలాంటి పని అయినా చెయ్యలేము. ముందుగా మన మనసు ప్రశాంతంగా ఉంటే అన్ని పనులు చేస్తాం. వీడియో నచ్చితే మాత్రం లైక్.